లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారు తెలుగు క్రైస్తవ లోకానికి అమూల్యమైన సంపద లాంటి వారు, ముఖ్యమైన జ్ఞానం వంటి వారు. ఆయన జీవితము, సేవా పరిచర్య, అలాగే క్రైస్తవుల పట్ల ఆయనకున్నటువంటి ఆసక్తి, క్రైస్తవులు ఆయన్ని చూసిన విధానం, ఆయన క్రైస్తవ సమాజాన్ని చూసిన విధానం అన్నీ మాట్లాడదాం. ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారు రాబోయే తరాలకు, నేటి యంగ్ జనరేషన్స్కి, సువార్థికులకి ప్రేరణగా నిలిచేటువంటి వ్యక్తి, మార్గనిర్దేశకులుగా ఉన్న వ్యక్తి, ఒక రోల్ మోడల్గా తీసుకోదగ్గ వ్యక్తి. అలాంటి ప్రకాష్ గంటెల గారు మరణించిన వార్త క్రైస్తవ సమాజాన్ని కలిచివేసింది. 2025 ఆగస్టు 16న ఆయన మరణ వార్త విన్నారు. రాత్రి 12:10 కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న సమయంలో ప్రభువునందు నిద్రించారు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాలకు, క్రైస్తవ సమాజానికి తీరని లోటుగా ఉంది. ఆయన మరణించిన నాటికి ఆయన వయసు 56 సంవత్సరాలు. ఆయన ఒక మంచి రోల్ మోడల్, నాకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్. ఒక ప్రొఫెసర్గా ఆయన ఎలా మాట్లాడాలో, క్రైస్తవ సిద్ధాంతాలను, క్రైస్తవ డాక్ట్రిన్స్ని ఎలా నేర్పించాలో, క్రైస్తవ సమాజం ఎలా ఉండాలో, సంఘంలో జరుగుతున్న దుర్బోధల విషయంలో, సంఘ క్రమం ఎలా చెడిపోయిందో అన్న విషయంలో అనేకమైన వర్తమానాల ద్వారా ఆయన అనేకులను ప్రేరేపించాడు. నిజమైన డాక్ట్రిన్స్ ఏంటి, సంఘ విధానాలేంటి, ఎక్కడ తప్పు జరుగుతుంది, సంఘం ఎలా దారి తప్పుతుంది, క్రైస్తవ సేవకులు దాన్ని ఎలా దారి తప్పిస్తున్నారు అనే విషయాలు చాలా అర్థవంతంగా చెప్పేవారు. ఈయన అన్యులతో గాని క్రైస్తవ ద్వేషులతో గాని డిబేట్లో కూర్చుని ఖచ్చితమైన సమాధానాలతో చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికన్నా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది ఇంటర్నల్గా మన సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న విషయాలు, దొంగ బోధలు, అబద్ధ విషయాలు, సంఘం దారి తప్పేటువంటి క్రమం, క్రైస్తవ సంఘాన్ని సమాజాన్ని పాడు చేసేటువంటి శక్తుల విషయంలో ఆయన పోరాడతాడు. ఇంటర్నల్గా సంఘం విషయంలో, చర్చిల విషయంలో క్రైస్తవుల పట్ల ఆయనకున్నటువంటి దృక్పథ, ఆయన ఇచ్చేటువంటి డాక్ట్రిన్స్, నేర్పించే పాఠాలన్నీ కూడా చాలా ఉత్తమమైనవి, నేర్పించేటువంటి మంచి పాఠాలు. అందుకే చాలామంది క్రైస్తవులకు ఆయన ఇష్టం ఉండదు, చాలామంది క్రైస్తవులు ఆయన్ని పిలవరు. రకరకాల అద్భుతాలతో ఫేమస్ అయ్యే సేవకులు, స్టేజ్ షో చూపించేటువంటి సేవకులు, రకరకాల అబద్ధ బోధలు చెప్పేటువంటి సేవకులు, ఇలాంటి వ్యక్తులందరూ ఫేమస్ అవుతారు, ఆదరించబడతారు. వారంతా క్రైస్తవ సంఘాన్ని, సేవను పాడు చేస్తున్నప్పటికీ వారే ఫేమస్ అవుతున్నారు, వారే ఆదరణ పొందుతున్నారు. కానీ సంఘ క్రమం కానీ, సంఘ అభివృద్ధి కానీ, క్రైస్తవ లోకం ఎలా ఉండాలి అని నేర్పించేటువంటి ఇలాంటి వ్యక్తులు మాత్రం మిగిలిపోతున్నారు. చాలా ఆదరణ తక్కువగా ఉంటుంది. చాలామంది సేవకులు ఆయన పిలవడానికి ఇష్టపడరు. చాలామంది సేవకులు ఈయన డాక్టర్స్ని బట్టి, ఈయన బోధించేటువంటి బోధనను బట్టి ఇబ్బంది పెట్టిన వాతావరణాలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు ఈయన్ను కూడా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తెప్పించడం, ఇలా ఆయన ఇబ్బంది పెట్టిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఆయన ఇబ్బంది పడిన వాతావరణాలు కూడా ఉన్నాయి. మనం ఏం కోల్పోతున్నామో, ఎలాంటి వ్యక్తులను కోల్పోతున్నామో చెప్పే ప్రయత్నం ఇది. నేను ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి, నాకు బాగా నచ్చే వ్యక్తి ఆయన. ఆయన బోధనలు కూడా చాలా సమర్థవంతంగా ఉంటాయి. నవ్వుతూ ఆయన ఎంత లోతైనా సరే, ఎంత స్ట్రాంగ్ వార్నింగ్ అయినా సరే నవ్వుతూ ఆయన ఇచ్చేటువంటి బోధ, యాజ్ ఎ ప్రొఫెసర్గా ఆయన చెప్పే విధానం అంతా కూడా చాలా ప్రొఫెషనల్గా నీట్గా ఉంటుంది. ఆయన వాక్యము, సేవా పరిచర్య ఇక మన మధ్య లేకపోవడం చాలా పెద్ద లోటు. ఇంటర్న్గా క్రైస్తవ సమాజానికి ఒక పెద్దలాంటి వారు, క్రైస్తవ సమాజానికి నేర్పించేటువంటి మంచి పాఠాలు ఇచ్చేవారు. అలాంటి వ్యక్తి ఆయన చేసిన కృషి, ఆయన విప్పిన గలం, ఆయన విశ్వాస సాక్ష్యం ఎప్పటికీ కూడా మిగిలిపోతుంది. అనేకులు ఆయనకు మాదిరిగా తయారవ్వాలి, అనేకులు ఆయన్ని గుర్తు చేసుకుంటున్నారు. ప్రకాష్ గారు చాలా కాలంగా కిడ్నీ సంబంధించిన వ్యాధితో బాధపడుతూ పోరాడుతూ ఉన్నారు. ఆయన ఎంతలా పోరాడుతున్నా, ఎంత శ్రమలో నలుగుతున్నా, ఎంత వ్యాధితో బాధపడుతున్నా నవ్వుతూ వర్తమానం అందిస్తారు, నవ్వుతూ పలకరిస్తారు. అలా కిడ్నీ సంబంధించిన వ్యాధితో అనేక సంవత్సరాలుగా పోరాడుతూ ఆయన జయించి పోరాడి పోరాడి ఆఖరికి ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన ప్రారంభ జీవితం నుంచి ఆయన గురించి, ఆయన బయోగ్రఫీ గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ప్రొఫెసర్ ప్రకాష్ గంటెల గారు 1969 జులై 6న ఆంధ్రప్రదేశ్ గుంటూరులో ఆయన జన్మించారు. ఆయన ఒక క్రైస్తవ కుటుంబంలోనే జన్మించారు. చిన్న వయసు నుంచే విద్యలోనూ విశ్వాసంలోనూ చాలా లోతైనటువంటి ఆసక్తి చూపించేవారు. గుంటూరులో ఎస్కేబిఎం హై స్కూల్లో ఆయన ఎస్ఎస్సి పూర్తి చేశారు 84-85 టైంలో. ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ గుంటూరులో ఆయన బీఎస్సీ పట్టాను పొందారు 1991లో. తరువాత ఆయన ఇంగ్లీష్లో మాస్టర్ చేశారు. యాజ్ ఎ ప్రొఫెసర్గా ఆయన ఇంగ్లీష్ ప్రొఫెసర్ అని కూడా పిలువబడతారు. ఆయనకు దాదాపు 14వ సంవత్సరంలో vocational Bible school VBS classes జరుగుతాయి కదా, అలా ఈ VBS రిట్రీట్లో ప్రభువును తన వ్యక్తిగత రక్షకునిగా, సొంత రక్షకునిగా అంగీకరించి దేవుణ్ణి చేరుకున్నాడు. 21వ సంవత్సరం వచ్చినప్పుడు మరోసారి దేవునికి పూర్తిగా సమర్పించుకున్నాడు తన జీవితాన్ని. 1992 మే నెలలో దేవుని పిలుపు అందుకున్నాడు. దేవుని పిలుపుకు లొంగి, దేవుని పిలుపును అంగీకరించి ఆయన చిత్త ప్రకారం పూర్తి సేవకు సమర్పించుకున్నాడు తన జీవితాన్ని. పూర్తి సేవలోకి వచ్చాడు. ఆయనకు వివాహం జరిగింది. ఆయన భార్య పేరు షీబా గంటెల. ఇద్దరూ కలిసి వెరిటాస్ బైబిల్ ఇన్స్టిట్యూట్ అనే దాన్ని స్థాపించారు. వారి సహజీవితంలో ఆయన భార్య ఎంతో తోడుగా పరిచర్యలో గాని, ఈ బైబిల్ క్లాసెస్లో గాని ఎంతో సహకరించేవారు. కుటుంబాన్ని ప్రార్థనా జీవితాలతో స్టార్ట్ చేసేవారు. ఈ ప్రకాష్ గంటెల గారు 1992 నుంచి 2005 వరకు కూడా UESIలో సేవ చేశారు. Union of Evangelical Student of India అని చెప్పి 13 సంవత్సరాలకు మించి దాంట్లో సేవ చేశారు. కాలేజ్ స్టూడెంట్స్కి, విద్యార్థులకు కూడా క్రీస్తు సువార్త ప్రకటించడంలో 20 సంవత్సరాల పాటు ఆయన కృషి చేశారు. 13 సంవత్సరాల పాటు విద్యార్థి జ్వాల అనేటువంటి ఒక పత్రికకు సంపాదకుడిగా పనిచేశాడు. అది UESI వారి తెలుగు పత్రిక విద్యార్థి జ్వాల. ఆ జ్వాలకు సంపాదకుడిగా ఈయన పనిచేశారు. ఈ పత్రిక ద్వారానే అనేక మంది యువతులకు, యూత్కి కూడా ఆయన చేరువయ్యారు. క్రైస్తవ ఆలోచన విధానాల్ని యవనస్తుల్లో పెంపొందించేటువంటి మంచి ప్రయత్నం చేసేవారు. ఆ తర్వాత రవి జకర్యాస్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని చెప్పి దానిలో ఫ్యాకల్టీగా కూడా పనిచేశారు. అనేకమైన విషయాలను, సత్యాలను కూడా తార్కికంగా సమర్థించి బోధించేటువంటి విషయాల్లో ఆయన ప్రఖ్యాతి పొందారు. ఆ తర్వాత క్రిస్టియన్ థింకర్స్ ఫోరం అని చెప్పి ఒక సంస్థను స్థాపించారు. దానిలో కో ఫౌండర్ ఈయన.
ఈ వేదిక ద్వారానే నాస్తికులు అన్యులతో గాని, మత గురువులతో గాని, పండితులతో గాని చర్చల్లో పాల్గొని క్రైస్తవ విశ్వాసం పక్షాన ఆయన వాదించేవారు. ఆ తర్వాత రక్షణ టీవీ. రక్షణ టీవీలో అసలైన ప్రశ్న సిసలైన జవాబు అనేది చాలా ఫేమస్. ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తగా కొన్నేళ్ల పాటు చేసింది ఈయనే. ఈ కార్యక్రమం ద్వారానే అనేక మంది తెలుగు క్రైస్తవులకు ఆయన సుపరిచితమయ్యాడు, అనేక సందేహాలను నివృత్తి చేశారు. ఆ తర్వాత తన భార్య షీబా గంటలతో కలిసి వెరిటాస్ బైబిల్ ఇన్స్టిట్యూట్ అనే దాన్ని స్థాపించారు. ఈ సంస్థ ద్వారా వందలాది మంది సంఘ నాయకులకు, కాపరులకు, విశ్వాసులకు వాక్యంలో, సువార్తీకరణలో, విశ్వాస సమర్పణలో తర్పీదిచ్చారు, ట్రైనింగ్ ఇచ్చారు. గత 8 సంవత్సరాల్లో 2 తెలుగు రాష్ట్రాల్లో 100 మంది క్రైస్తవ విశ్వాసులు ఈ సంస్థ ద్వారానే ట్రైనింగ్ పొందారు. అంతేకాదు, లోగోస్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఆ స్కూల్ను స్థాపించడంలో కీలక పాత్ర పోషించారు. దానికి ప్రిన్సిపల్గా కూడా ఈయన వ్యవహరించారు. క్రైస్తవ విలువలతో విద్యను అభ్యసించాలి, అలా అందించాలి అనేటువంటి తపనతో ఈ స్కూల్ని స్థాపించారు. బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ విద్యార్థులకు ఇంగ్లీష్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బోధించేవారు. అంతేకాదు, డిజిటల్ మీడియా అనేటువంటి యూట్యూబ్ ద్వారా కూడా అనేకమైన సందేహాలు, అనేకమైన వర్తమానాలు కూడా అందిస్తారు ఆయన. అలా తన జీవితాన్ని సేవకు సమర్పించుకుని సేవా జీవితంలో అనేకమైన మైలురాళ్లు దాటి అనేకమైన వర్తమానాలు అందించారు. అలా క్రైస్తవులకు ఆయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఆయన బోధనల్లో కూడా ముఖ్యంగా ఎక్కువగా తప్పుడు బోధల గురించి, తప్పుడు సువార్తల గురించి, సంఘంలో చెడిపేటువంటి శక్తుల గురించి బోధించేవాడు. తప్పుడు బోధకుల గురించి గట్టిగా చెప్పేవారు. ప్రోస్పాలిటీ గాస్పల్ని ఖచ్చితంగా వ్యతిరేకించేవారు. హైపర్ గ్రేడ్ డాక్టరీన్స్ను కూడా వ్యతిరేకించేవారు. ఈ రోజుల్లో చాలామంది తప్పుడు బోధకులు ఇలాంటి వాళ్లే ఉన్నారు. కథలు, కల్పనల చుట్టూ తిప్పి డబ్బులు వైపే ప్రసంగాలు చేసేటువంటి వక్తలు కూడా చాలామంది ఉన్నారు. వాటి గురించి ఎక్కువగా హెచ్చరించేవాడు. అంతేకాదు, సంఘ పవిత్రత గురించి ఎక్కువగా బోధించేవారు. సంఘంలో జరుగుతున్న అక్రమాలు కానీ, సంఘ విధానాలు ఎలా మారిపోయాయో వాటి గురించి హెచ్చరించేవారు. సంఘ క్రమాన్ని, విధానాన్ని బోధించేవారు. ఆ తర్వాత భౌతికవాదాన్ని కూడా, భౌతికవాదంతో కూడా సమాజంలో సేవకులు ఎలా దాన్ని వినియోగించుకుంటున్నారనే దాని గురించి కూడా మాట్లాడారు. తర్వాత విశ్వాసాన్ని పరీక్షించుకునే విషయంలో ఎక్కువగా బోధించేవారు. తమ విశ్వాసాన్ని నిత్యము పరీక్షించుకుంటూనే ఉండాలి అనే మాట చెబుతారు. ఆయన గ్రేట్నెస్ ఏంటి అంటే, ఆయన గొప్పతనం ఏంటి అంటే, ఆయన ఎంత చదువుకున్నా, ఎంత ప్రొఫెసర్ అయినప్పటికీ కూడా చాలా వినయంతో వాక్యాన్ని బోధించేవారు. నవ్వుతూ వినయంతోనే అన్నీ చెప్పేవారు. ఆయన సేవా దృక్పథం కూడా ఎలా ఉంటుందంటే, సత్యం అనేది కన్ఫ్యూజన్తో కాదు, చాలా క్లారిటీతో చెప్పాలి, స్పష్టతతో చెప్పాలి అంటారు. ఆయన అనేకులతో డిబేట్లో పాల్గొన్నాడు, హిందువులతో పాల్గొన్నాడు, ముస్లింలతో పాల్గొన్నాడు. అనేకమైన విషయాలు చర్చించి తార్కికంగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. ముఖ్యంగా ఇంకొక విషయం, సామాజిక సేవలో కూడా ఈయన ముందుంటాడు. స్పృహ ఫౌండేషన్ అనే దాన్ని స్థాపించాడు. స్పృహ ఫౌండేషన్ ద్వారానే పేదలు, అవసరంలో ఉన్న వారికి విద్య అందించడం, వైద్యం అందించడం, న్యాయం అందించడం, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఆయన చూపించి దేవుని ప్రేమను క్రియలలో చూపించేవారు.
ముఖ్యంగా యవనస్తులకు ఎక్కువగా మార్గనిర్దేశకంగా ఒక గైడ్గా ఉండేవారు. విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంలో కానీ, విద్యలో ఎలా రాణించాలి, కెరీర్ని ఎలా ఎంచుకోవాలి, ఇలా ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చేటువంటి క్రమంలోనే ఆయన అనేక విషయాలు బోధించి యూత్కి మంచి ఇన్స్పిరేషనల్గా ఉండేవారు. అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి గురించి ఎందుకు విమర్శలు వస్తున్నాయి, ఎందుకు సేవకులు పట్టించుకోరు, ఎందుకు సేవకులు పిలవరు, ఎందుకు అంత ఫేమస్ అవ్వలేదు అంటే ఆయన వాక్యానికే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తాడు. వాక్యం ముందు, ఆ తర్వాతే ఏదైనా. వాక్యం అనేటువంటి సిద్ధాంతాన్నే చాలా కఠినంగా అమలుపరిచేవాడు. చాలామంది ఏమంటారంటే అంత కఠినంగా అవసరం లేదని ఇలా కొంత ఫ్లెక్సిబిలిటీ కోసం చూస్తారు. ఈయన మాత్రం కఠినంగా అమలు చేయాలని ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా చెబుతారు. అందుకే ఆయన అంటే ఇష్టం ఉండదు, అందుకే ఆయన్ని అవాయిడ్ చేస్తారు. అంతేకాదు, తప్పుడు సువార్తలు, తప్పుడు బోధల గురించి గట్టిగా చెప్తారు. ప్రొస్పాలిటీ గాస్పల్ మీద, హైపర్ గ్రేడ్ బోధల మీద తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఈ రోజుల్లో అన్నీ కూడా కథలు కలపలను చుట్టూ తిరిగేటువంటి ఈ గాస్పల్సే. అందుకే అలాంటి వాటిని ఆయన వ్యతిరేకిస్తారు కాబట్టి చాలామంది ఆయన చేరుకోలేకపోయారు. అంతేకాదు, ఈ నాస్తికులతో, హిందువులతో, ముస్లింలతో కూడా డిబేట్లు చేసి మంచి పరిజ్ఞానాన్ని వారికి అందించి అసలైనటువంటి సత్యాన్ని విశదీకరించేవారు. ఇలాంటివి చాలామంది పట్టించుకోరు. క్రైస్తవులు ఇలాంటి ప్రత్యక్ష సవాళ్ళేమీ అవసరం లేదని చాలామంది వీటికి దూరంగా ఉంటారు కాబట్టి ఈయన వాల్యూ తెలియదు. వాటికన్నా ప్రాముఖ్యమైనది క్రైస్తవ సాంప్రదాయాలు, ఆచారాలు కూడా ఇలా వ్యక్తిగతంగాను అలాగే సంఘపరంలోనూ కూడా విచ్ఛిన్నమైపోతున్నాయి, అవన్నీ కూడా దారి తప్పుతున్నాయి అని చెప్పి క్రైస్తవ్యంలోని ఈ సంఘ విధానాల గురించి కూడా ఎక్కువగా చెప్పేవారు. కాబట్టి చాలామంది అలవాటు పడిపోయిన క్రైస్తవులకు అవంటే ఇష్టం ఉండదు, అలా చెప్పడం ఇష్టం ఉండదు. అంతేకాకుండా ఈయన అమెరికన్ థియాలజీని కూడా చాలా స్పష్టంగా వ్యతిరేకించేవారు. కానీ నిజంగా సంఘ క్రమాన్ని తెలుసుకున్నవారు, నిజంగా వాక్యాన్ని తెలుసుకున్నవారు, నిజంగా థియాలజీ తెలిసినవారు, నిజంగా బైబిల్ స్టడీ చేసేవారు గంటెల ప్రకాష్ గారి బోధనలు కానీ ఆయన విధానాలు కానీ ఖచ్చితంగా ఇష్టపడతారు. చాలామంది యువత, యంగ్స్టర్స్ ఆయన నుంచి నేర్చుకుంటున్నారు. చాలామంది ట్రైనింగ్ అయ్యారు, చాలామంది ఆయన ఇన్స్పిరేషనల్గా తీసుకుంటారు. అలాంటి మంచి వ్యక్తి, గొప్ప వక్త, క్రైస్తవ సమాజానికి, తెలుగు రాష్ట్రాలకు ఉన్నటువంటి మంచి వక్త ఈనాడు క్రైస్తవ లోకం కోల్పోయింది. క్రైస్తవ లోకాన్ని విడిచిపెట్టి దేవుని వద్దకు చేరుకున్న వ్యక్తిగా ప్రకాష్ గంటెల గారు ఉన్నారు. అకస్మాత్తుగా జరిగిన ఆయన మరణ వార్త విని క్రైస్తవ సమాజమంతా కూడా బాధపడుతుంది. క్రైస్తవ సమాజమంతా ఏం కోల్పోయామో ఇప్పుడు తెలుస్తుంది. ఆయన జీవితంలో, సేవా జీవితంలో ఎక్కడా కూడా రాజీ పడలేదు. ఆయన ప్రఖ్యాత కోసం, ఆయన పేరు కోసం ఫేమస్ అవ్వాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు. సంఘ విధానాలు, సంఘ కార్యక్రమం, అసలైన డాక్ట్రిన్, సంఘ సిద్ధాంతాలు ఎలాగైతే చెప్పాలో వాటికి మాత్రమే ఆయన స్టిక్ ఆన్ అయి ఉన్నాడు. ఇంటర్నల్గా సంఘ క్రమాన్ని, సంఘంలో జరుగుతున్న తప్పుడు బోధల్ని, సంఘ విధానాలను, తప్పుడు బోధకులను ప్రశ్నించేటువంటి ఇంటర్నల్, మన కుటుంబాన్ని మనం సర్దుకోవడం, మన కుటుంబాన్ని మనం రక్షించుకోవడం, సరిచేసుకోవడం అనేటువంటి విధానంతో ఇంటర్నల్గా క్రైస్తవ సమాజానికి కృషి చేసి మంచి బోధనలు అందించి వాటి క్రమాన్ని సరిచేయాలి అనేటువంటి దృక్పథంతో పనిచేసిన వ్యక్తే ప్రకాష్ గంటెల గారు.
నిజానికి ఆయన బ్రతుకున్నప్పుడు ఆయనకు సహాయం చేసేవాళ్ళు లేరు. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన్ను పిలిచేవారు లేరు. నిజానికి ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన వాల్యూ తెలియదు. ఆయన బ్రతుకున్నప్పుడు సంఘాలు పిలుచుకోలేదు. ఆయన చెప్పిన మాటలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన డాక్ట్రిన్స్ నేర్చుకునేవారు కాదు. సంఘాల్లో అమలు పరిచేవారు కాదు. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయనకు వాల్యూ ఇవ్వలేదు. ఆయన బ్రతుకున్నప్పుడు ఎవరు పిలుచుకోలేదు. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన్ను సేవకునిగా స్వీకరించి ఆయన బోధనలు అనుసరించి నడుచుకునేటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు. కానీ ఆ విషయంలో మాత్రం ఆయన ఎంత మాత్రమూ తక్కువ కాదు. అనేక మందికి సువార్త చేశాడు, అనేకమైన బోధనలు అందించాడు, అనేకమైన యువకులని, యంగ్స్టర్స్ని తయారు చేశాడు. అనేక మందికి ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా కూడా ఆయన బోధించాడు, అనేక మందిని తయారు చేశాడు. అనేక సువార్త ప్రాంతాలు, అనేకమైన డౌట్లు, అనేకమైన డిబేట్లు అన్నీ కూడా ఆయన గెలిచి, ఆయన జ్ఞానాన్ని ప్రదర్శించి, ఆయన వాక్యాన్ని, సత్యాన్ని కూడా రాజీ పడకుండా బోధించిన వ్యక్తి. సంఘ సేవకులు మాత్రం ఆయన కోల్పోయిన తర్వాత ఆయన వాల్యూ తెలుస్తుంది. ఆయన వాల్యూ తెలుసుకుంటున్నారు, ఆయన బోధనలు తెలుసుకుంటున్నారు. అది ఆయన విశేషం. దేవుని పనిలో ఎంతగానో శ్రమించి, దేవుని పరిచర్యలో విజయం సాధించి, ఆయన ముందుకెళ్లి ఆయన పయనాన్ని ముగించుకొని దేవుని చెంతకు చేరుకున్నాడు. అలాంటి గంటెల ప్రకాష్ గారిని ఇన్స్పిరేషనల్గా తీసుకొని అనేక మంది యువకులు, అనేక మంది ఆయన బోధనల ద్వారా సత్యం వైపు, దేవుని వాక్యం వైపు నడవాలని కోరుకుంటున్నాను. సో ఇది గంటెల ప్రకాష్ గారి గురించిన విషయాలు, ఆయన చరిత్ర. సో ఆయన లేకపోవడం అనేది మనందరికీ చాలా బాధాకరం, క్రైస్తవ సమాజానికి తీరని లోటు కూడా. ఆయన మిస్ అవుతున్నాం. ఆయన మరణ వార్త చాలా బాధాకరం, చాలా బాధించింది కూడా. దేవుని చెంతకు ఆయన చేరుకున్నాడు, దేవుడు ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయారు కాబట్టి మనం ఆయన్ని మిస్ అవుతున్నాం. సో ఆయన బోధనలు కానీ, ఆయన డాక్ట్రిన్స్ కానీ, ఆయన విధానాలు కానీ మనం నేర్చుకోదగ్గవి, సంఘంలో అమలుపరచుకోదగ్గవి. యాజ్ అ ప్రొఫెసర్గా ఎంత కఠిన మాట అయినప్పటికీ మంచిగా నవ్వుతూ కఠినమైన మాటలు చెబుతూ ఆయన బోధించేవారు. అలాంటి మంచి వ్యక్తిని మనం కోల్పోయాం. సో ఇది ప్రకాశ్ గంటెల గారి జీవిత చరిత్ర, ఈ వీడియోలోని అంశం. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈయన గురించి ఈ విషయాలు అనేక మందికి తెలియచేయాలి కాబట్టి ఈ వీడియోను షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు దేవాతి దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ తోడయ్యండి, మనల్ని బలపరిచి నడిపించును గాక. ఆమేన్.